ఇంకెళ్ళి వచ్చింది గాడి కొడుకులు ఇద్దరు.
ఉమ్,
ఒకడు ఎర్రగా ఉన్నాడు తెల్ల బట్టలు, ఒకడు కర్రెగా ఉన్నాడు కర్రె బట్టలు.
ఉమ్,
వచ్చిండు, వచ్చి ఆ బండి ఆడ ఆపి నా దగ్గరికి వచ్చిండు. అంటే నేనుండి అయ్యో ఏ ఊరు ఏ ఊరు అన్నా. ఏ ఊరు అంటే సప్పుడు చేయలే, సప్పుడు చేయలేదు. నా దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. నిలబడవలే దూరం నిలబడు, నా దగ్గరికి వచ్చినావు దూరం నిలబడు, దూరం నిలుచు, దూరం ఉండు అన్న. అన్నవాళ్ళే ఆడు ఏమన్నాడు అంటే, నీ కొడుకు రావయ్యేడి, నీ కొడుకు చంద్రయ్యేడి, నీ కొడుకు రావయ్యేడి, నీ కొడుకు చంద్రయ్యేడి. అయ్యో చంద్రయ్య అన్నోళ్ళు ఓలో నాకు తెలియదు, చంద్రయ్య అన్నోళ్ళు ఓలో నాకు తెలియదు అన్నాడు. అని అటు దర్వాజ కాడ బువ్వ తిన్న దర్వాజ కాడ నిలబడ్డా, ఈతల పెద్ద దర్వాజ కాడ మొక్కలు ఇటు పెట్టినా నిలబడ్డా.
ఉమ్, ఉమ్.
నిలబడ్డవాళ్ళే నా వెనకకేయిండు, నా వెనకకెళ్ళి వెనకకెళ్ళి ఆ దర్వాజ పట్టుకొని అటు ఇటు చూచిండు ఇంటికి. అయ్యో ఎవ్వలేరు, అయ్యో ఎవ్వలేరు అన్నాడు. ఆ వెనక నుంచే పేరు కత్తిరించుకొని బండి ఎక్కి ఉరికిండు, బండి ఎక్కి ఉరికిండు. పాయలో నా మెడల మీద చెయ్యి వేస్తేనే మొత్తుకుంటున్నా, కొట్టుకుంటున్నా. అయ్యో నా పే నా పేరు వాయే, పేరు వాయే, పేరు వాయే, పేరు తెంపుకొని ఉరుకుతుండు, పేరు పట్టుకొని ఉరుకుతుండు, లంచ కొడుకులు ఎవడో ఎవడో అని మొత్తుకుంటే ఎడుచుకుంటే ఇటు ఉరికొచ్చిన.
ఎంత అవ్వ? ఎంత మెడల్ది?
రెండు తులాల పాగులెత్తు, రెండు తులాల పాగులెత్తు.
ఏం పేరు నీ పేరు?
ఎంకవ్వ, గొల్లపల్లి ఎంకవ్వను.
ఇంకవ్వ.
నా కొడుకులు నేను, నా కొడుకుల పేరు అరుచుకున్నాడు గాడి కొడుకు. నా కొడుకులు కాదు నా.